శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ తావరణీతయ సీతాయాశ్చత్రుకర్షణ ఇయేషా పదం అన్వేష్ం చారణాచరితే పదిహే ద్వాదశ రాశుల వారికి కూడా ఈ జూలై నెల నుండి ప్రారంభించి డిసెంబర్ నెల వరకు కూడా చాలా వరకు ప్రమాదకరమైన మిష్టమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి నేను ఇప్పుడు చెప్పినటువంటి శ్లోకం కూడా సుందరాకాండలో ఆంజనేయ స్వామి ప్రారంభించినటువంటి శ్లోకం ఈ శ్లోకం ఏదైతే ఉందో ఇది ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా పఠించడం వలన విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది మరొకసారి ఆ శ్లోకం చెప్తున్నాను తతో రావణ నీతాయా సీతాయా శత్రుకర్షణ ఇయేషా పదం అన్వేష్టం చాలా చరితే పదిహి మేషరాశి నుండి మీనరాశి వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఆరు నెలల్లో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ప్రప్రథమంగా మేషరాశి మేషరాశి వారికి ఈ ఆరు నెలల్లో కూడా మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి ఏలినాటి శని ప్రభావం వచ్చేదానికంటే ముందు వాతావరణం ఎలా ఉంటుందో అలాగే ఉంది ముఖ్యంగా చూసుకున్నట్టయితే జూలై నెలలో మేషరాశి వారికి ద్వితీయంలో శుక్రుడు తృతీయంలో గురువు అలాగే చతుర్థంలో బుధుడు కుజు కేతు కేతుల యొక్క కలయిక అలాగే ఏకాదశ ద్వాదశ స్థానాల్లో రాహువు మరియు శని గ్రహ సంచారాలు ఉన్నాయి మనం చూసుకుంటే అగస్ట్లో కూడా గ్రహ సంచారం అంతా ఆల్మోస్ట్ ఇలాగే ఉంది శుక్రుడు మరియు గురువు యొక్క కలయిక మాత్రం ఆగస్టు నెలలో కనిపిస్తూ ఉంది ఆ తర్వాతకి సెప్టెంబర్ విషయానికి వస్తే గ్రహ సంచారం అంతా అలాగే ఉంది ఈ యొక్క శుక్రుడు కేతు కలయిక ప్రారంభమైంది కుజుడు తన స్థానాన్ని స్థానభ్రంశం చేయడం జరిగింది అలాగే అక్టోబర్లో చూసుకున్నట్టయితే కేతు అక్కడే ఉన్నాడు తన యొక్క స్థానం నుంచి వచ్చినటువంటి కుజుడు దాటేసి ముందుకు వెళ్ళిపోవడము శుక్రుడు వచ్చేసి కన్యారాశిలోకి రావడము అలాగే బుధుడు ఈ యొక్క కుజగ్రహంతో కలయికతో ఉండడము అలాగే ఈ యొక్క శని గ్రహానికి సంబంధించి ఈ యొక్క ఏకాదశ ద్వాదశ స్థానాల్లో ఉండడము ఈ గ్రహ సంచారాలన్నిటిని బట్టి చూసుకుంటే జరిగేటువంటి కాలంలో పన్నెండు రాశుల వారిలో కూడా మేషరాశి వారు చాలా ప్రత్యేకమైనటువంటి స్థానంలో ఉన్నారని చెప్పచ్చు ముఖ్యంగా జూలై నెల నుంచి ప్రథమార్థం అంటే జులై ఆగస్ట్ సెప్టెంబర్ మూడు నెలల్లో చూసుకుంటే వీరికి జరిగేటువంటి విషయాల్లో అంటే వీరి యొక్క మొదటి రెండు నెలల్లో జూలై ఆగస్ట్ నెలల్లో అనవసరంగా మాట్లాడి ఏదైనా ఆస్తికి కుటుంబానికి సంబంధించి ఏదైనా కలహాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి అలాగే కమ్యూనికేషన్ వారి యొక్క తోబుట్టూలతోని కమ్యూనికేషన్ ఏదైతే ఉందో వాటికి సంబంధించి ఏదైనా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది వారి యొక్క తల్లిగారి నుంచి వచ్చేటువంటి బేసిక్ హెడిడిటీ ఏవైతే ఉంటాయో అంటే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కానివ్వండి ఇతరత్ర ఏవైనా కానీ కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది అలాగే ఎవరైతే పిల్లలు అంటే కాస్త ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉండి ఉంటారో మేషరాశికి సంబంధించిన వారు ఈ ఆరు నెలల్లో కూడా మొదటి మూడు నెలలే శ్రేయస్కరంగా ఉంది తర్వాతి కాలం అంతా కూడా వీరి చేయి దాటిపోయేటువంటి సమయం అని చెప్పొచ్చు అలాగే ఆరోగ్యానికి సంబంధించి అప్పులకు సంబంధించి ఐదవ స్థానం కాబట్టి ఐదవ స్థానంలో బుధుడు మరియు కేతుగ్రహాల యొక్క కలయిక అనేటువంటిది ఉండడం వలన అలాగే కుజుడు కేతు కలయిక కొంతకాలం తర్వాతకి శుక్రుడు మరియు కేతుల యొక్క కలయిక ఇలా ఉండడం వలన కేతు మాత్రం మారడం లేదు ఈ కాల సర్ప దోషం అనేటువంటిది ఆరు నెలల పాటు ఉంటుంది కాబట్టి ఇదే రకమైనటువంటి గ్రహ సంచారంతో తీవ్రమైనటువంటి ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది ఏడవ స్థానంలో ప్రశాంతమైన వాతావరణమే ఉంది భర్తకు సంబంధించి భార్యకు సంబంధించి అనుకూల పరిస్థితులే ఉన్నాయి అలాగే అష్టమ స్థానము వీరి యొక్క పరివర్తన ఆయువు అలాగే వారసత్వపు ఆస్తి వారసత్వంగా వచ్చేటువంటి వారికి ఉండేటువంటి బాధ్యతలు వీటికి సంబంధించిన విషయం కాబట్టి అష్టమ స్థానంలో ఎప్పుడు కూడా ప్రశాంతమైన వాతావరణమే ఉంది చూసుకుంటే ఒక్క అక్టోబర్ తర్వాతి కాలంలో మాత్రమే బుధుడు మరియు కుజుల యొక్క కలయిక ఉండడంతో ఈ యొక్క అష్టమ సప్తమ స్థానాల్లో కాస్త ఇబ్బంది అక్టోబరు నవంబర్ కాలాల్లో కనిపిస్తూ ఉంది అంతే తప్ప మిగిలిన కాలం అంతా కూడా ప్రశాంతంగా ఉంది ఉన్నత విద్య చే ఉన్నత విద్య చేయాలన్నా ఏదైనా సరే ఈ యొక్క దైవికమైన కార్యక్రమాలు చేయాలన్నా కానీ నవమ స్థానం సూచిస్తూ ఉంది కాబట్టి నవమ స్థానం అంతా కూడా ప్రశాంతమైన వాతావరణమే కనిపిస్తూ ఉంది పదవ స్థానము మన యొక్క కర్మ మన యొక్క కెరీర్కి సంబంధించి మన యొక్క ఇమేజ్కి సంబంధించిన విషయం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దశమ స్థానం కూడా ప్రశాంతంగానే ఉంది అలాగే ఏకాదశ ద్వాదశ స్థానాల్లో చూసుకున్నట్టయితే వీరికి కాస్త రెస్ట్రిక్షన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది ఎందుకంటే పాపగ్రహాలైనటువంటి రాహు మరియు శని గ్రహ సంచారం ఉన్నాయి ఇవన్నీ కూడా ఉచ్చ స్థితిలో ఉండడం వలన కొంత లాభదాయకంగా ఉన్నప్పటికీ ప్రథమార్థము ద్వితీయార్థంతో పోల్చుకుంటే ద్వితీయార్థంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది అంటే అక్టోబర్ నవంబర్ డిసెంబర్ కాలంలో ఆరోగ్యపరమైన అలాగే ఏవైనా సరే కాస్త అందరూ ఉన్నా ఒంటరితనంగా భావించేటువంటి తత్వం వీరికి వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలి అంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది ఆసక్తి కల ఈ యొక్క జాతకం అంతా అరవై నుండి డెబ్బై పేజీల్లో మీ దాకా అందించడం జరుగుతుంది ఇక అన్ని వర్గాల వారు సంబంధించి అంటే విద్యార్థులు గృహిణులు సినీ రాజకీయ రంగాల వారు వ్యాపారస్తులు అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపట్టడం జరిగిన విషయాన్ని తెలుసుకుందాం స్కూల్కి వెళ్ళేటువంటి విద్యార్థుల దగ్గర నుంచి పెద్ద పెద్ద గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థుల వరకు ఇంట్లో ఉన్న గృహిణుల దగ్గర నుండి బయటికి వెళ్ళి ఉద్యోగం చేసేటువంటి గృహిణుల వరకు ఉద్యోగం చేస్తూ ఫర్దర్గా ఏదైనా వ్యాపారం చూసుకునే ఉద్యోగస్తుల దగ్గర నుండి పూర్తిగా ఉద్యోగంలోనే ఉన్నటువంటి ఉద్యోగస్తులకు వ్యాపారం చేసేటువంటి వ్యాపారస్తులు చిన్న కొట్టు దగ్గర నుండి పెద్ద పెద్ద సంస్థల్లో ఫ్యాక్టరీలు పెట్టినటువంటి బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు పబ్లిక్ పోర్టల్లో ఎప్పుడూ సంచరించేటువంటి సినీ రాజకీయ రంగాల వారు దాంట్లో చిన్న కార్యకర్త కావచ్చు పెద్ద లీడర్ కావచ్చు చిన్న కెమెరామెన్ కావచ్చు యాంకర్స్ కావచ్చు సినీ యాక్టర్స్ కావచ్చు చేతి వృత్తులు కుల వృత్తులు చేసుకునేటువంటి చిన్న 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 కారు వ్యవస్థలో ఉన్నవారు కావచ్చు రైతులు కావచ్చు అలాగే తల్లిదండ్రులు దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి ముసలివారు కావచ్చు ఈ అన్ని వర్గాల వారు వివాహం కోసం ఎదురు చూస్తున్నవారు సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు కోర్టులో వ్యవహారాల్లో బాగా చిక్కుకులున్నవారు అందరికీ సంబంధించి రెమెడీస్ గురించి ఆలోచి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది రాహువు కేతువుల యొక్క కలయికలో బంధనమైనటువంటి ఈ మిగిలిన గ్రహాలు ఏడు గ్రహాలు సంచారం ప్రారంభించి జూలై నుండి యొక్క డిసెంబర్ వరకు కూడా రకరకాలైనటువంటి మార్పులు చేర్పులు మీ జాతకంలో చూపిస్తూ ఉన్నాయి దాంట్లో ప్రత్యేకంగా విద్యార్థి దిశలో ఉన్నవారు నిత్యం పదకొండు మార్లు వాగ్దేవ్యైన అనేటువంటి మంత్రాన్ని శ్రద్ధగా చదువుకొని వెళ్తే చాలు ఇంట్లో ఉన్న గృహిణులు మేము ఎన్నో రోజుల నుంచి చెబుతున్నామమ్మా చిన్న గౌరమ్మని శుక్రవారం నాడు పెట్టుకొని ప్రతి శుక్రవారము కుంకుమ కుబేర కుంకుమ కలిపి అమ్మవారిపైన కుంకుమార్చన చేస్తూ శ్రీమాత్రే నమహాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి మీరు ఇంట్లోనే దుర్గా కవచం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ స్తోత్రం కానీ చేయండి నిత్యము కూడా ఆ శుక్రవారం నుండి మళ్ళీ శుక్రవారం వరకు కూడా మీరు పూజ చేసిన కుంకుమను ఒక డబ్బాలోకి తీసుకొని మీ వారికి పెట్టండి పిల్లలకు పెట్టి పంపించండి మీరు పెట్టుకోండి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి మీరు నేను నేనేదో పూజ చేసి మీకు పంపిస్తా చెప్పట్లా మీరు చేసిన పూజ ఎంత మీకు ఇంత ఇబ్బందులునో మీకు బాగా తెలుసు కాబట్టి మీరు బాగా చదువుకుంటారు కదా అందుకనే వీటిని రెమెడీస్ అంటారు మీకై మీరే చేసుకునేటువంటివి ట్యాబ్లెట్లు ఇవ్వడం వరకే నా బాధ్యత అది వేసుకోవడం మీ బాధ్యత వేసుకుంటే ఖచ్చితంగా పనిచేస్తాయి కాబట్టి ఆ రెమెడీస్ అన్ని పాటించండి ఆ కుంకుమార్చన చేసి ఆ కుంకుమార్చన చేసేటప్పుడు శ్రద్ధా భక్తులు స్టవ్ మీద ఏదో పెట్టాను ఆ పాలు పొంగుతున్నాయో లేదో బయట వాళ్ళు ఎవరో పిలుస్తున్నారు నాకు ఆఫీస్లో ఏం పని ఉంది ఏమీ ఆలోచించకుండా శ్రద్ధగా పదిహేను నిమిషాలే కదా అమ్మవారి కుంకుమార్చన చేసి ఆ కుంకుమ నిత్యం అందరూ ధరించండి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వీరు ఏమైనా సరే ఉదయం పదకొండు మార్లు రాత్రి పదకొండు మార్లు ఓం శివాయ అన్న మంత్రాన్ని చదవండి ఒకవేళ కరుంగలి మాల లాంటివి ఏమైనా ఉంటే నూట ఎనిమిది సార్లు మాలతో చదివి మాల ధరించి వెళ్ళడం వల్ల మీకు చాలా శక్తిని ఇస్తుంది ఆ కరుంగలి మాల కావాలంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి మీకు మీ దాకా నేను అందిస్తాను పూజ చేసి హోమంలో పెట్టి కేవలం వెయ్యండు పదహాలకే మీకు కరుంగలి మాలను నేను అందిస్తాను బయట ఇంకెక్కువ రేట్లు ఉన్నా సరే తక్కువ రేట్కి మీ దాకా ఇస్తాను అయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో మీ వ్యాపార స్థలంలో ప్రత్యేకమైనటువంటి శౌచములు ప్రత్యేకమైనటువంటి గాలి ప్రత్యేకమైనటువంటి స్పర్శ దోషములు వచ్చేటువంటి అవకాశం ఉంది ఒక డేట్లో ఉన్న స్త్రీ ఎవరైనా షాప్ దాకా వచ్చి అడగచ్చు ఎవరైనా శౌచంలో ఉంటే అంటే ఎవరైనా గతిస్తే శౌచంలో ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఏమైనా కొనుక్కొని వెళ్ళొచ్చు అలాగే ఆ వ్యాపార స్థలానికి ఒకరిని కాదండి ఎక్కడెక్కడి నుంచో సంచారం చేసి వచ్చిన వాళ్ళు కూడా రావచ్చు కదా అలాంటివేవి కూడా ఉండకూడదు అంటే చిన్న రెమెడీ ఆవుని ఈ స్వచ్ఛమైన ఆవుని ఒక చిన్న కప్పులో వేసుకోండి తెల్ల ఆవాలు వేసుకోండి సాంబ్రాని గుగ్గిలము మైసాచ్యం దొరుకుతాయి మొత్తం పొడి చేసి ఆ పొడిని దాంట్లో ఒక చెంచాడు పొడి వేసుకొని కలుపుకొని చిన్న సాంబ్రాని కప్పు వెలిగించి ఈ పదార్థాన్ని పదకొండు మార్లు అందులో వేయండి అది కూడా శుక్రవారం నాడు చేయండి లేదా గురువారం సాయంత్రము శుక్రవారం సాయంత్రం రెండు రోజులు చేయండి అక్కడ ఎప్పుడైతే పొగ పారుతుందో అంత ప్రత్యేకంగా ఉంటుంది స్థలం దగ్గర పటిక పెట్టుకోవాలి ఉప్పు పోసి గాజు పాత్రలో పటిక పెట్టాలి పటిక అంటే తినే పటిక కాదండి మనం నీళ్లు శుద్ధత చేయడానికి గడ్డం గీసిన రాస్తారు కదా ఆ పటిక పెద్ద పెద్దవి ఉంటాయి అవి దొరుకుతాయి అవి పెట్టుకోండి అలాగే పసుపు కొమ్ములతోని మాల ఇది అందరూ చేయొచ్చండి ఒక వ్యాపారస్తులు కాదు ఉద్యోగస్తులు కాదు అందరూ పసుపు కొమ్ములు మాలగా పూలలాళ్ళు అల్లి మీ ఇంట్లో ఎదురుగ్గా అమ్మవారి ఫోటో పెట్టి అమ్మవారి మెడలో ఈ మాల వేయండి దాని వలన ఎంతో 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 నరదృష్టి ఉంటే పోతుంది ఇవన్నీ ప్రత్యేకంగా చెప్పేటువంటి రెమెడీస్ ఇవి ఆచరిస్తే చాలా మంచిది అలాగే ప్రతి అమావాస్యకి ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ గుమ్మడికాయ ఆంజనేయ స్వామి దగ్గర కొత్త గుమ్మడికాయ ఆంజనేయ స్వామి దగ్గర పెట్టి ఆ మరుసటి రోజు దానికి పసుపు రాసి పదకొండు బొట్లు పెట్టి కట్టాలి చాలామంది చేసే తప్పేంటంటే పాత ఉట్టిలోనే గుమ్మడికాయ పెట్టేస్తూ ఉన్నారు ఎలా ఎట్టి పరుస్తులో అలా చేయకండి ఎందుకంటే పాత ఉట్టి కుల్లిపోయినటువంటి రసం అంటుకొని ఉంటుంది కాబట్టి మళ్ళీ దీనికి అంటుకొని ఆ కొత్త గుమ్మడికాయ కూడా ఖరాబ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అలా చేయకండి అలా అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు కేసులు గొడవల్లో ఉంటారో ప్రతీ నెల సామూహికంగానైనా సరే చండీ హోమాలు జరుగుతూ ఉంటాయి వీలైతే మీకై మీరే చండీ హోమాలు మీ ఇంట్లో చేయించుకోండి కుదరని పక్షంలో దేవాలయంలో దుర్గా దేవాలయంలో ఇవాళ రేపు అన్ని చోట చేస్తున్నారండి కావాలంటే మమ్మల్ని కూడా కాంటాక్ట్ చేయండి కేవలం వెయ్యి రూపాయల నెలకి చండీ హోమం అని చేస్తారు సామూహికంగా చేస్తారు లేదు మీ దగ్గరలో ఎవరైనా చేసేవారు అంటే అక్కడైనా చేయించుకోండి పర్వాలేదు అదొకటి చేయించడం వల్ల కోర్టు వ్యవహారాలు గొడవలు డైవర్స్ కోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళు బయటపడతారు వివాహం కానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక కన్యాపాష్పతం అని అబ్బాయిలు చేయాలి అమ్మాయి కోసము వరపాష్పతం అని అబ్బాయి అమ్మాయిలు చేయాలి అబ్బాయి కోసం గనక రుద్రుడికి చక్కెరతో అభిషేకం చేసి హోమం చేయడం వల్ల వివాహం అవుతుంది కావాలంటే ఈ యొక్క హోమానికి కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు మీ దగ్గరలో ఉన్న అయినా సరే అడిగి మీరు హోమం చేయించుకోండి దీన్ని అంబా అబ్బాయిలు చేయాలంటే కన్యాపాశ్పతం అమ్మాయిలు చేయాలంటే వరపాష్పతం అంటారు అలాగే ఎవరికైతే సంతానం లేదో వారు చేయించుకోవాల్సింది ఏంటంటే సంతాన పాశుపతం అని ఉంటుంది అది చేయించుకోండి శారీరక దౌర్బల్యము విపరీతమైన ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటే సర్వాంగ పాశుపతము అని పాశుపత హోమాలు ఉంటాయి అలా చేయించుకోండి అలాగే ఈ యొక్క ఆరు నెలలు కూడా మీరందరూ కూడా ఏం చేయండి అంటే ప్రతిరోజు నవగ్రహాల దేవాలయంలో ఇరవై ఒక్క మార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటే సవ్య దిశలో తిరగండి ఆరుసార్లు అపసవ్య దిశలో అంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఆరుసార్లు తిరగండి ఉన్న నవగ్రహాల్లో ఏడు గ్రహాలకి క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణ చేయాలి మిగిలిన రెండు గ్రహాలు రాహుకేతులకు యాంటీ క్లాక్ వైజ్లో చేయాలి ఇలా చేయడం వల్ల కూడా దోషం పోతుంది అలాగే ఏ రోజుకు ఆ రోజు సోమవారం నాడు సోమవారం నాడు చంద్రగ్రహానికి బియ్యము మంగళవారం నాడు కుజగ్రహానికి కందులు అలాగే బుధవారం నాడు బుధగ్రహానికి పెసర్లు గురువారం నాడు బృహస్పతి గ్రహానికి అంటే గురుగ్రహానికి శనగలు అలాగే శుక్రవారం నాడు బృహస్పతి గ్రహానికి బొబ్బెరలు శనివారం నాడు శనేశ్వరుడికి నువ్వులు అలాగే నువ్వుల నూనె అలాగే మంగళవారం కానీ ఆదివారం కానీ రాహుకేతువులకు రాహుకైతేనేమో మినుములు కేతువుకైతే ఉరవలు ఒక పిరికెడు మాత్రమే ఆకు డొప్పలో వేసి ప్రతిరోజు కొత్త మట్టిచిప్ప చిన్నే కూడా దొక్కుతాయి రెండు రూపాయలకి ఆ మట్టిచిప్ప పెట్టి దాంట్లో ఒక చుక్క అంటే చెండుకోం సీసాలు నూనె తీసుకుపోయినా సరిపోతుంది తీసుకెళ్ళిపోయి దాంట్లో ఒత్తేసి దీపం పెడితే చాలు ఈ ఆరు నెలలు ఇలా చేస్తే ఏ హోమాలు ఏ పూజలు అవసరం లేదండి కాబట్టి ఇలాంటి రెమెడీస్ చేయడం వలన అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉంటారు జరిగే ప్రమాదాల నుండి బయటపడతారు అందరూ బాగుండాలి అందులో నేనుండాలని కోరుకుంటున్నాను సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి